ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం క్రిస్మస్ దేవుని ప్రేమ. క్రిస్మస్ దేవుని ప్రేమ. దేవుని వాక్యం చదువుకుందామని యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గతించిన పదకొండు నెలలు కూడా ప్రియప్రభు మనం తన కృపలో భద్రపరిచి కృప ఎంబడి కృప చూపించి తిరిగి మరొక నూతన నెలలో అనగా ఈ డిసెంబర్ నెల మొదటి తారీఖు ఆ మరి ఈ ప్రభు యొక్క పునరుద్ధాన దినమందు పరిశుద్ధ దినమందు ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని ప్రియప్రభు మనకు అనుగ్రహించినందుకై ప్రభును మనం ఎంతగానో స్తుతించి ప్రభును కొనియాడాలి. మనకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు లోకాన్ని విడిచి వెళ్ళేప్పటికీ ప్రభు కృప మన పట్ల ఇంకా ఉంది. దేవుని ప్రేమ మన పట్ల ఎంతగానో ఉంది కనుక ఇంకా ప్రభు ఈ ఆఖరి నెల చూచే భాగ్యాన్ని కూడా, ఈ క్రిస్మస్ నెల చూచే భాగ్యాన్ని ప్రియప్రభు మనకు అను అనుగ్రహించినందుకై ప్రభును మనం ఎంతగానో స్తుతించి ప్రభును కొనియాడవలసిన వారు ఉంటాం. దేవుని ప్రేమను గురించి దేవుని వాక్యం చూస్తున్నాం. దేవుడు ఎంతోగానో లోకాన్ని ప్రేమించాడు. అనగా నిన్ను నన్ను కూడా ప్రియప్రభు ప్రేమించి తన ప్రియ కుమారుని మన కోసం ఆ ఈ లోకాన్ని పంపించినట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. అదే డిసెంబర్ నెల. డిసెంబర్ నెల గొప్పది. క్రీస్తు ప్రభు వారి యొక్క జననాన్ని గురించి జ్ఞాపకం ఎంత పరిశుద్ధపరిచే అనుభవం, ఎంత ఘనమైన అనుభవం. మనం క్రీస్తు ప్రభును గ్రహించే వరకు దేవుని పరిశుద్ధతల గురించి గ్రహింపు ఉండదు. ఆయన ఎంత పరిశుద్ధుడైన దేవుడండి. స్నానికుడైన మరి యోహాను గారు ఈ విధంగా చెప్పాడు, నేను క్రీస్తు పాదం మీద ఉన్న చెప్పులు వారు విప్పుటకైన యోగ్యుని కానని ఆయన అంటున్నాడు. క్రీస్తు ప్రభు వారి యొక్క తల్లి అయినటువంటి మరియ ఎంత దయగల స్త్రీ. మనం ఆమెను గురించి ఆలోచించినప్పుడు ఆమె పరిశుద్ధత గురించి, తగ్గింపును గురించి, ప్రతి విధమైన మంచి లక్షణాల గురించి మనకు మరి ఎంతో భయోత్పాతలు కలుగు చేర్చినవి. ఆమె తన స్త్రీయత్వమును అత్యున్నతమైన స్థలమునకు లేపినది. తన కన్యాత్వమును ఎంతగానో పరిశుద్ధంగా ఆ ఆ యొక్క పరిశుద్ధురాలు కాపాడుకుంది. యోసేపు మరియలు ఆత్ పరిశుద్ధాత్మ చేత నమ నడిపించబడ్డారు. దేవుని స్తోత్రం. వారి గృహములో క్రీస్తు ప్రభు వారు పెరగటం ఎంత గొప్ప ధన్యతండి. యేసు యోసేపు దావీదు వంశానికి చెందినవాడు. నజరేతుకు దక్షిణమున ఎనభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి బెత్లెహేమునకు నడిపించబడ్డాడు. ఆ సమయంలో మరియమ్మ తన మొదటి బిడ్డను కనబోచున్నది. ఒకవేళ వారు నాలుగు దినాలు ప్రయాణం చేయవలసి చేయవలసి ఉండేది. వారు వెళ్ళేటప్పుడు దారిలో షెకేములోను లేక బెతేలేము బేతేలులోను నిలబడి యెరూషలేమును దాటారు. బెత్లెహేము యొక్క చిన్న ఆ చిన్ని కొండలు ఎక్కడానికి సంతోషించారు. చిట్ట చివరిగా వారి గమ్యస్థానం బహుశా సాయంకాలం చేరుకున్నారు. వారికి పశువుల పాకలో మట్టుకే స్థలం దొరికింది. తండ్రి అయిన దేవుడు పశువుల పాకలో క్రీస్తు ప్రభువారికి స్థలం ఇచ్చాడు. ఏ సౌకర్యం అక్కడ లేదు. బెత్లెహేము చుట్టూ పచ్చిక బయళ్ళు ఉండినవి. గొర్రెలు వాటి పిల్లలు అక్కడ పెరుగుతూ ఉండేవి. పులియని రొట్టెలు పండుగకు మూడు లక్షల గొర్రెలు యెరూషలేములో కావాలి. బెత్లెహేము పచ్చిక బయళ్ళ నుండి వీటిని తెచ్చుకోవాలి. ఇప్పుడు దేవుని గొర్రె పిల్లైన క్రీస్తు ప్రభువే అక్కడికి వచ్చాడు. లోకమంతటి పాపం నిమిత్తము ఆయన అక్కడ అర్పించబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. క్రీస్తు ప్రభువారు పుట్టాడు. పరలోక గంటలు మ్రోగుచున్నవి. దేవదూతలు దిగివచ్చి తమ గృహం నుండి లోకానికి వచ్చారు. వారు సర్వోన్నతుడైన దేవుని మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగా కానీ ప్రకటించి వారు సంతోషంతో ఈ పాట పాడారు. దేవుని స్తోత్రం. నీతి శాస్త్ర సంబంధంగా మానవుడు సంపాదించుకొనగలిగిన గొప్ప విషయం దేవునికి ఇష్టలుగా ఉండడం. దేవునికి ఇష్టలుగా ఉండే దానిలో ఎటువంటి పాపం లేదు. దేవుని బిడ్డ, నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నావా? మీరు మంచి చేయాలని కోరుకోవచ్చు, కానీ దానికి హానికరమైన ఫలం ఉండవచ్చు. కానీ దేవునికి ఇష్టలుగా ఉండడంలో పవిత్రత ఉంది. మీకు ఇష్టత ఉంటే నువ్వు సంతోషించి ఇలాగ చెప్తావు, దేవుడు నా సహోదరికి నాకన్నా మంచి బట్టలు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. మనుషుల్లో ఈ ఇష్టత లేనందున బాధపడుతున్నారు. ఒక దైవజనుడు తన గురించి ఆలోచించుకోడు, కానీ ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. కానీ ఇలాగ ప్రార్థన చేస్తాడు, నీవు నాకు ఈ లోక సంబంధమైనవి బహు బహు తక్కువ ఇచ్చినావు, కానీ నీవు నాకు సమాధానం ఇచ్చినావు. నేను నీ సందులో సంతోషిస్తున్నాను. ఈ వ్యక్తి భూమి యొక్క సమృద్ధిని అనుభవిస్తున్నాడు. నీ సంధిని కూడా అతనికి దయచేవా అని నేను అనుభవించే అతి శ్రేష్టమైన వాటిని అతను కూడా అనుభవించేటట్టు చేయి. ఇది ఆ ఒక దైవజనుల ప్రార్థన. నీకు ఇది అది లేదని ఎన్నడూ విచారించకు దేవుని బిడ్డ. దేవుడు నీకు ఇచ్చిన దాంతో తృప్తి ఉండు. దేవుడు నాకు ఒక చొక్కా ఇచ్చాడు, అది చాలు. ఇప్పుడు కొంచెం చినిగింది, నేను దాన్ని కుట్టి వాడుకుంటాను. అలా చేయడానికి దేవుడు ఒక నాకు ఒక మార్గం చూపించాడు. కనుక దేవునికి స్తోత్రం అని చెప్తావా? క్రిస్మస్లో బట్టలు లేవని, అవి లేవని, ఇవి లేవని దేవుని బిడ్డ నువ్వు దుఃఖించవద్దు. ప్రభుని వస్త్రాల గురించి చింతించవద్దు అంటున్నాడు. ప్రభు వస్త్రాలు ఇస్తాడు, సమస్తం ఇస్తాడు. ఆకాశ పక్షిని చూడమంటున్నాడు. వాటిని ఎలా పోషిస్తున్నాడో, వాటిని ఎలా ధరింపజేస్తున్నాడో ఆయన చూడమంటున్నాడు. దేవుని బిడ్డ, ఆకాశ పక్షిని పోషించిన దేవుడు ఈ నెలంతట్లో మిమ్మల్ని పోషిస్తాడు, సంరక్షిస్తాడు.
క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం తీస్తాడు. ఇష్టత క్రీస్తు ప్రభుకి ఏమన్నది? ఎల్లప్పుడూ ఆ తన శత్రువేళ్ల ప్రియ ప్రభు వారు మంచితనమే చూపించాడు. నీ సహోదరుడు ఏడుస్తూ ఉంటే నువ్వు అతనితో కలిసి ఏడుస్తావు. ఆ ఇలాగ నువ్వు ఆయన దుఃఖంలో పాలు తీసుకుంటున్నావు అనమాట. సహోదరులు నవ్వుతుంటే నువ్వు దానికాగా గట్టిగా నవ్వుతావు. ఆయన సంతోషాన్ని నువ్వు కలుపుతావు. ఇతరుల దుఃఖాన్ని తగ్గించి వారు సంతోషించి హెచ్చించాలి. ఇది దేవుని బిడ్డల యొక్క మరి పద్ధతి, దేవుని బిడ్డల యొక్క మరి విధానం. అదే క్రీస్తు మనసు. ఇది ఎంత అద్భుతమైన నెల అండి. సంవత్సరం వెంబడి సంవత్సరం మనం ఒక పరిశుద్ధుడైన నిష్కళంకుడైన రక్షకుని గురించి ఆలోచిస్తాం. ఈ నెలంతా కూడా యేసు ప్రభు వారి యొక్క పుట్టిన దినాన్ని గురించి క్రిస్మస్ గా మనము సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. దేవుని స్తోత్రములు కనగాక. మరోసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ క్రిస్మస్ నెల చూచే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకై ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఘనపరిచి ప్రభుని హెచ్చించి ఆయన కొనియాటకు పరిశుద్ధాత్మ దేవుడే మమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి నాయన, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గతించిన మరి పదకొండు నెలల్లో నాయన నీ బిడ్డల్ని కృపలో భద్రపరిచి కాచి కాబట్టి తిరిగి ఈ యొక్క పన్నెండో నెల మొదటి దినం నాయన, ఈ మొదటి ఆదివారం నాయన నీ బల్ల దగ్గరకు వచ్చే గొప్ప కృప కూడా మీరు మాకు దయచేస్తారు నాయన. మాకంటే మంచివారు గొప్పవారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళినప్పటికీ మమ్మల్ని ఇంకా నీ కృపలో భద్రపరిచావంటే కేవలం నీ చిత్తమైన కృప నాయన. ఎంతమంది నాయన కష్టాలతో వేదనలతో ఈ నెలలో కూడా సమస్యలతో ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు ప్రభా. ఈ నెలలో వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి తండ్రి. దేవానికి వందనాలు చెల్లించుకున్నా తండ్రి. ఆయా మందిరాల్లో ఆయా స్థలాల్లో జరిగే మరి క్రిస్మస్ కూటాలు ఆయా పట్టణాల్లో గ్రామాల్లో ప్రపంచంలో ఎక్కడ జరుగుతున్నాయో అక్కడల్లా నీ కార్యం జరిగించుకొని ప్రతి వారు కూడా నీ రక్షణ వెలుగులోకి వచ్చేటట్టు చేయండి. దేవానికి వందనాలు. మరొకసారి నీ ప్రేమను మేము జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, నీ కృపలను మేము జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. నాయన ఈ దినము పుట్టిన దినాల వివాహ దినాల శుభదినాలు జరుపుకునే బిడ్డలు దీవించండి నాయన. మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు జరిపించేయండి. మా Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసును దాసురాను విధవరాను దిక్కులేని బిడ్డలను తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాను. ఈ నెలలో వాళ్ళకి ఎన్నో అవసరతలు ఉంటాయి ప్రభా. వారి ప్రతి అవసరం తీర్చండి నాయన. అద్భుతాలు చేయండి నాయన, ఆరోగ్యాలు దయచేయండి. ఈ చలి దినాల్లో బిడ్డల్ని కృపలో భద్రపరచండి. ప్రతి విధమైన వ్యాధి నుంచి ప్రతి విధమైన రోగాల నుంచి విడుదల చేయండి నాయన. సంతోషపరచండి, కార్యాలు చేయండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీ తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.